Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా యాభై తొమ్మిది సైజులో మంచి సైజులతో ఒకటి కేవలం పాల పాలలో కాను ఒకటి రెండు పాలలో ఉన్నటువంటి ఒంగోలు జాతి దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం చెన్నాపురం గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడెలు కానివ్వండి, కోడెల యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి వీటి సేద్య పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి ట్రైనింగ్ ఇచ్చారట, మంచి భరోసాని ఇస్తామన్నారు. రెండు కూడా ఒకటి పాల పళ్ళతో కాను ఒకటి రెండు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి two lakh ten thousand friends, మరి రెండు లక్షల పది వేలుగా చెప్తున్నారు. మన రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ నేరుగా లొకేషన్కి వెళ్తే ఖచ్చితంగా బేరం అయితే మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.